హాయ్ అండి, welcome to Suresh updates. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ జిల్లాల వారీగా జమ అవుతున్నాయి. అలాగే ఈ రైతుల ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. ఎవరెవరి ఖాతాలో ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలి, మొదటగా ఏ జిల్లాల రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేది కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది కూడా రైతుల యొక్క ఖాతాల్లో జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కంటే ముందుగానే అమలు చేసింది. అలాగే జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా రైతు భరోసాకు సంబంధించి మీ యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఎంటర్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. డబ్బులు అనేది కూడా త్వరలోనే అయితే మీ యొక్క ఖాతాల్లో కూడా జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే చేయకండి. డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా వారం రోజుల పాటు జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే ఎన్నికల కంటే ముందుగానే ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేశారు కాబట్టి ఇప్పటికే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. నచ్చితే లైక్ చేయండి.